Welcome to Metro Udayam News. Hanamkonda Nayeem Nagar CMR shopping mall ఎదురుగా రంగ్ బార్ దారిలో నిర్వాహకులు డాక్టర్ ముక్కా దిలీప్ కుమార్, ముక్కా అర్చన దంపతులు నూతనంగా అత్యాధునిక సాంకేతిక టెక్నాలజీ, ఆధునిక పరికరాలతో నిర్మించిన కీర్తి హాస్పిటల్ ఉమెన్ అండ్ చిల్డ్రన్ను ముఖ్య అతిథులుగా హాజరైన పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి సీతక్క, పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేంద్ర రెడ్డి రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క డాక్టర్ ముక్కా దిలీప్ కుమార్, ముక్కా అర్చన దంపతులను ఆశీర్వదించి ఘనంగా సన్మానించారు. మహిళలకు, చిన్న పిల్లలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు Dasyam Abhinav Bhaskar, Nalla Swaroopa Rani, Indian medical association డాక్టర్లు, నగరంలోని ప్రముఖ డాక్టర్లు, బంధుమిత్రులు, సిబ్బంది పాల్గొన్నారు.
చేయడం, లేదంటే ఆపరేషన్ థియేటర్ ఇక్కడ, ఇప్పుడు ఇది ఆపరేషన్ థియేటర్ లోపల. సో అందుకంటే ఇక్కడ ఉండడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే సడన్గా ఏమైనా అవసరం ఉంటే షిఫ్ట్ చేసుకోవడానికి అవసరం ఉంటుంది. తర్వాత ఇది ఆపరేషన్ అయినాక ఇది స్పెషల్
ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయి మేడం. సర్జరీ ఆపరేషన్కి ముందు ఏమైనా అవసరమైన టెస్ట్లు కానీ అబ్జర్వేషన్ కానీ ఏది కానీ ఇక్కడ పెట్టేస్తారు.
Thank you. ఇది ఆపరేషన్ అయినాక ఇక్కడికి వస్తారు మేడం. ఇప్పుడు డెలివరీ అయినాక కూడా ఇక్కడికి రావాలి.
ఇక్కడ వెంటిలేషన్
సన్లైట్ ఉంటే
తొందరగా హీల్ అవుతారు మేడం. సన్లైట్ ఉంటే తొందరగా హీల్ అవుతారు, ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి చాలా.
కనిపిస్తాయి కాబట్టి
అవును అవును మేడం.
పింక్ కలర్ మేడం, బాబు అయితే బ్లూ.
అంటే బయటకు వచ్చినాక మేడం
డెలివరీ అయ్యి మనం తీసుకొస్తాం.
అందుకే. ఓకే మేడం, ఇది పేషెంట్ ఆపరేషన్ చేసేటప్పుడు పేషెంట్ చెప్తారు మేడం.
ఓకే.
దాన్ని బట్టి ఏ మందు ఇవ్వాలి ఏంటని వాళ్ళు డిసైడ్ చేసుకొని ఇస్తారు.
ఎంత ఉంటుంది అది కాస్ట్?
చాలా బాగుంది మేడం, చాలా అడ్వాన్స్డ్ ఉంది.
ఎందుకంటే కొన్ని ప్రాణాలు ముందే తెలుస్తాయి.
100% మొత్తం. అందుకే మేడం
పేషెంట్ వాళ్ళకి వాళ్ళే చేసుకోవచ్చు ఇదంతా.
10 బెడ్స్.
సార్ ఇట్లా.
ఇక్కడ కూడా మొత్తం ఐసీయూస్ లెక్క వెంటిలేటెడ్గా వెంటిలేషన్ ఆఫ్లో ఉంది.
ఈ లొకేషన్ అంతా బాగా.
అడ్వాంటేజ్ ఏంటంటే
హన్మకొండలోని నయీం నగర్లో మరి దిలీప్ కుమార్ అండ్ అర్చన దంపతులు ఉమెన్ అండ్ చిల్డ్రన్ కోసం ఒక మంచి హాస్పిటల్ను, కీర్తి హాస్పిటల్ను ఏర్పాటు చేసి మరి ప్రారంభోత్సవానికి నన్ను పిలవడం జరిగింది. ప్రతి ఫ్లోరు, ప్రతి రూము అవి చూడడం జరిగింది. చాలా అద్భుతంగా వచ్చేటువంటి పేషెంట్ పేషెంట్ లాగా కాకుండా ఒక ప్లెజెంట్ వాతావరణాన్ని ఇక్కడ వారు క్రియేట్ చేశారు. పేషెంట్లను దృష్టిలో పెట్టుకొని వారి యొక్క మానసిక స్థితి, డెలివరీ అయిన తర్వాత లేదా డెలివరీకి వచ్చిన తర్వాత పిల్లల ఎదుగుదల, పిల్లల వ్యాయామం, ఇవన్నింటికి సంబంధించినటువంటి వేరు వేరు రూమ్స్, ఫ్లోర్స్ అన్నీ కూడా అట్లా డివైడ్ చేసి పెట్టడం జరిగింది. చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ప్రతి ఒక్క డాక్టర్కు నేను ఒకటే చెప్తా, అదేవిధంగా హాస్పిటల్స్ నడిపేటువంటి యాజమాన్యానికి కూడా అదే చెప్తా. ఈ హాస్పిటల్ అంటే మానవ సేవే మాధవ సేవ. మరి వైద్యో నారాయణ హరి అని అంటాము. దేవుడు ఎక్కడో లేడు, వైద్యుడి రూపంలో ఉంటాడు. కాబట్టి ప్రతి పేషెంట్ ప్రాణం చాలా వాల్యుబుల్, మనం కాపాడాల్సిన బాధ్యత ఉంటుంది. డబ్బు కంటే ముఖ్యంగా ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క ప్రాణాల్ని కాపాడమే ప్రథమ బాధ్యతగా పెట్టుకుంటే తప్పకుండా ఆ యొక్క హాస్పిటల్స్ కానీ యాజమాన్యం కానీ ఉన్నత శిఖరాల్లోకి వారి కీర్తి ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దిలీప్ గారు, అర్చన గారు అదే విధంగా మానవతా దృక్పథంతో మంచి సేవలు అందించి ప్రతి ఒక్కరికి ఈడ ప్రతి పాప, పుట్టిన పాప అబ్బాయినా అమ్మాయి అయినా మంచి ఆరోగ్యంతో బయటికి వెళ్తారు. దీర్ఘకాలికంగా కూడా వాళ్ళు హెల్తీగా ఉంటారని నేను భావిస్తాను. శుభాకాంక్షలు తెలియజేస్తాను.
9/5/2025 రోజు కీర్తి హాస్పిటల్ ఉమెన్ చిల్డ్రన్ ప్రారంభోత్సవం సందర్భంగా మినిస్టర్ సీతక్క గారు, ఎమ్మెల్యే నాయిని రాజేంద్ర రెడ్డి గారు, కార్పొరేటర్ గారు, మిగతా ప్రముఖులు అందరూ విచ్చేసి మాకు ఆశీర్వదించారు. ఈరోజు మేము ఇక్కడ intensive care, deliveries, luxury rooms, OPs, scanning, X-ray అన్నీ పేషెంట్స్కు కంఫర్ట్ తయారు చేయడం కోసం చేశాము. దానికి మీ అందరి సహాయ సహకారాలు మాకు అవసరం. Thank you. మా హాస్పిటల్లో ప్లే ఏరియా, హైడ్రోథెరపీ. హైడ్రోథెరపీ అంటే పిల్లలు, చిన్న పిల్లలు 2 నెలల నుంచి 2 సంవత్సరాల పిల్లలు కాగ్నిటివ్ ఫంక్షన్ డెవలప్ కావడానికి, మజిల్ యాక్టివిటీ మంచిగా కావడానికి, యాక్టివ్గా ఉండడానికి, ఆకలి పెరగడానికి సంబంధించిన హైడ్రోథెరపీ అనే కొత్త స్పా థెరపీ చేశాము. ఇది ఎక్కడా లేదు, సౌత్ ఇండియాలోనే I think first one. దీన్ని మీరు వినియోగించుకోవచ్చు. డెఫినెట్గా పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. తర్వాత ఇంటెన్సివ్ కేర్ కూడా ఉంది. బరువు తక్కువ పిల్లలు బాక్స్లో పెట్టడం, 2 operation theatres, OPs, scanning, X-ray, ultrasound, everything available అండి. 50 బెడ్ హాస్పిటల్ అండి. కంపల్సరీగా మా యొక్క సర్వీసెస్ మీరు ఉపయోగించుకోవచ్చు. Thank you.
ఈ గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే వారికి అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ లెక్క ఉన్నా?
లేదండి, అందరికీ ఇది కార్పొరేట్ హాస్పిటల్ కాదు సార్, అందరికీ అందుబాటులో ఉండే వైద్యం అందరికీ అందుబాటులో ఉంటుందండి. వాళ్ళకి ఏ విధమైన సౌకర్యం కావాలంటే ఆ సౌకర్యం దొరుకుతుంది.
మీ పేరు?
నేను డాక్టర్ దిలీప్.